హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఏపీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం డిఎస్సి పైన అయితే చేశారండి. సో ఇందులో మొత్తం పోస్టులు చూసుకుంటే 16,341 పోస్టులతో మనకు Mega Dsc notification అయితే త్వరలో విడుదల చేయనున్నారు. అలాగే దీనికి సంబంధించి మొత్తం పోస్టుల వివరాలు, అలాగే దీని యొక్క కేటగిరీ గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ వీడియోని చూస్తున్న వారు జస్ట్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఏపీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికి తెలియజేస్తాను. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే మన ఏపీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు గారు మెగా డిఎస్సిపై తొలి సంతకం చేశారు. ఈ డిఎస్సి ద్వారా మొత్తము 16,344 47 టీచర్ పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయనుంది. ఇందులో స్కూల్ అసిస్టెంట్ వచ్చేసి 7,725, నెక్స్ట్ వచ్చేసి ఎస్జిటి పోస్టులు వచ్చేసి 6,371, టీజీటీ వచ్చేసి 1,781, పీజీటీ 286, ప్రిన్సిపల్స్ 52, పీఈటీ 132 పోస్టులు అయితే ఉన్నాయండి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. సో మనకు త్వరలో అయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదల చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకు Mega Dsc పైన అయితే ఫస్ట్ సైన్ చేస్తా అన్నారు, చేశారు. సో ఇంకా మనకు త్వరలో నోటిఫికేషన్ అయితే విడుదలవుతుంది. అంతేకాకుండా మనకు దీనికి సంబంధించిన ఇంకో లిస్ట్ రావాలండి. ఏంటంటే మనకు జిల్లాల వారీగా ఎన్ని పోస్టులు ఉన్నాయి, అలాగే మనకు ఎగ్జామ్స్ డేట్ ఎప్పుడు, మళ్ళీ మనకు టెట్ నిర్వహిస్తారా లేదా, లేదంటే ఇంకా మనకు లాస్ట్ టైం కొంతమంది రాశారు కదా ఫ్యూ మంత్స్ బ్యాక్, ఆల్రెడీ గత ప్రభుత్వం ఉన్నప్పుడు టెట్ నిర్వహించారు. సో దానికి సంబంధించి ఆ ఎగ్జామ్ సరిపోతుందా, మళ్ళీ కొత్తగా నిర్వహిస్తారా అని చెప్పి చాలామంది డౌట్స్ అయితే ఉన్నాయి. సో దీనికి సంబంధించి క్లియర్గా మనకు నెక్స్ట్ అప్డేట్ అయితే వస్తుందండి. సో దాని గురించి కూడా మీకు క్లియర్గా చెప్తాను. సో అందుకోసం మీరు జస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకున్నారనుకోండి, మీకు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే మీకు అప్డేట్స్ అయితే వస్తుంటాయండి. సో ఇదండి ఈరోజు అప్డేట్. సో ఈ అప్డేట్ నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫాలో అవుతుండండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.